నా సైడ్ వచ్చేసి పని ముందు పా, కొద్దిగా ముందు పని, మీరు కొద్దిగా ముందుకు పోతే పద పద ముందు ప.
అన్నా కొంచెం జరగన్నా.
కొద్దిగా వెనక్కి అందరం వస్తాం కొద్దిగా.
జరగాలి
వెనకాల కొంచెం వెనకాల కొండి.
వెనక్కి జరగండి.
సైడ్ రా, సైడ్ రా.
అన్నా మీరు రాండి అన్న. అన్నా అన్న మీరు కొంచెం సైడ్ రండి అన్నా. Okay sir.
ఏమొస్తున్నాయి? పింఛన్ వస్తా ఉందా? ఎంత వస్తా ఉంది? నాలుగు వేలు.
నా ఫోన్ వెనక్కి పెట్టు కొంచెం.
అంతకుముందు అంతకుముందు
ఫోన్ కొంచెం కింద పెట్టండి.
ఉందా? హ్యాపీగా ఉన్నారా?
మీరు రండి.
డబ్ల్యూఏ ప్రెసిడెంట్
మీరు రండి, మీరు రండి.
Okay
రెండు పక్కల ఒకటి.
Okay okay sir, okay sir, okay sir. अच्छा, तुम्हारे तल्ली वंदना पैसे बना और दो बच्चे, कौन सौ बच्चे बड़े ना, दो बच्चे घर में गए तो तुम्हारा मेरा पेपर है भाई, आप भी पकड़े अम्मा, पैसे तुम्हारे कुछ आया सो उनको नहीं तुम्हारे बेटे को लो बेटे पकड़ो पैसे, तुम्हारे कुछ आया सो उसको वास्ते।
Okay okay sir.
कौन ఇంకోటి ఇంకోటి పట్టుకో గట్టిగా. అందరు కవర్ అవుతారు. ఓకేనా? అందరు కవర్ అవుతున్నామా?
సోదరమా, బ్యాక్ రావాలా మీరు?
మీడియా కూడా తీసుకోండి. ఈ రోజు మళ్ళీ మీకు అందరికి డబ్బులు ఇవ్వమని చెప్పి అని ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారిని నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలనేటువంటిది మా కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఏదైతే మీకు సంక్షేమ పథకాలు ఇది ఒక్కటే కాదు, మీకు రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సులు ఎక్కడికైనా ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా మీరు ఉచితంగా పోవచ్చు.
ఇంతకుముందు వాళ్ళకు మీకు రెండు వేల మూడు ఇస్తామని చెప్పి మూడు వేల రూపాయలు పింఛను కూడా ఐదేళ్లు పెట్టారు. ఈ రోజు మూడు వేల నాలుగు వేలకు ఇస్తామని చెప్పి చెప్పిన ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యత మీకు అందరికీ ఉంది. మీ ఆశీర్వాదం కూడా ఉండాలి ప్రభుత్వానికి, మీ ఆశీస్సులు ఉండాలి. అమర్నాథ్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు ఉండాలి. ఓకేనా? అందరికీ ఆశీర్వాదం. మాకు ఇది ఎలా వస్తుంది బాగా ఉంటే నేను ఇక్కడ ఉంటాను.
యువతకు ఏదైతే ఉపాధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పారో దానికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో బెదిరించి భయపెట్టి పారిపోయి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలంటే కనీసం నిద్రలేని రాత్రులు గడిపినటువంటి పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఈ రోజు రాష్ట్రానికి తీసుకురావడానికి మొన్ననే మరి దేశం ప్రపంచం మొత్తం తిరగడమే కాకుండా ఈ మధ్యనే దాదాపు సింగపూర్ లో ఆరు రోజులు తండ్రి కొడుకులు ఉండి ఈ రాష్ట్రం కోసం పెట్టుబడుల పైన ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసేటువంటి సందర్భాన్ని ఒక్కసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా అంచెలంచెలుగా చేస్తా ఉన్నాం. సంవత్సర కాలంలో వీటిని పూర్తి చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. వారు కూడా ఈ రోజు గ్రామాలకు వచ్చి ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చి తప్పుతున్నారనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ఈ రోజు చంద్ర జగన్మోహన్ రెడ్డి మాట్లాడమే కాకుండా వాళ్ళ కార్యకర్తలు గ్రామాల్లోకి పంపిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మేము ఇచ్చినటువంటి మాట చేయడానికి నిజంగా ఇంకెవరైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే యాభై ఏళ్ళు కూడా నువ్వు చెడు చేసినటువంటి రాష్ట్రాన్ని బాగు చేసే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. యాభై ఏళ్ళైనా ఈ రాష్ట్రంలో ఒక నమ్మకం కలిగించే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఏ పేపర్లో చదివినా మీరు చేసిన అవినీతి, అటు లిక్కర్ లో దోచుకున్నది, శాండ్ లో దోచుకున్నది, అదే విధంగా ల్యాండ్ లో దోచుకున్నది అన్నిట్లో ప్రతిరోజు కనపడతా ఉంటే ఈ రాష్ట్రానికి ఏ పెట్టుబడిదారుడైనా వస్తాడా? దాన్ని రూపుమాపుకోవడానికి, దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన, కూటమి ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. నేను అందుకే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పి కొడితే గాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక పనికి మారినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఎవరైనా వస్తే పూర్తిగా మన భవిష్యత్తు అంధకారం అయిపోతుంది అనేటువంటి విషయాన్ని ప్రజల్ని తీసుకెళ్ళమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తున్నా. రోడ్లు భవనాల శాఖకు సంబంధించి కొన్ని విషయాలు ఈ సందర్భంగా మంత్రి గారితో నిన్న కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నం కూడా డిపార్ట్మెంటల్ రివ్యూ పలమనేరులో కూడా జిల్లా నుంచి కూడా పెట్టుకోవడం కూడా ఆయన జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మండలంలో ఒక తమిళనాడు కనెక్టివిటీనే కాదు, ఈ రోజు నెల్లిపట్ల రోడ్డు కూడా అన్యాయంగా దారుణంగా ఉంది. అదేవిధంగా కడపనత్తానికి సంబంధించినటువంటి దారి ఇబ్బందికరంగా గుంతలు పడినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటినీ పూర్తి చేయడమే కాకుండా ఈ రోజు మనకు రాబోయే కాలంలో అటు పలమనేరు నుంచి కృష్ణగిరికి ఫోర్ లైన్ మరి శాంక్షన్ కూడా చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో రేపు గడ్కరీ గారు కూడా ఈ రోజు సాయంత్రమే మన తిరుపతికి వస్తా ఉన్నారు. గడ్కరీ గారితో కూడా వారు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే గతంలో మనకి రెండు బైపాస్లు ఉన్నాయో, ఇటు పక్క మనకు బైరెడ్డిపల్లి బైపాస్ కానీ, అటు పక్క వీకోట బైపాస్ కానీ, వీకోట బైపాస్ పూర్తిగా కూడా ఆంధ్ర రాష్ట్ర కనెక్టివిటీనే లేకుండా కొంతమంది స్వార్థం కోసం అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం పూర్తిగా దాన్ని కర్ణాటక డైవర్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా మాట చెప్పడం జరిగింది, మంత్రి గారు కూడా దాన్ని తెలియజేయడం కూడా జరిగింది. రేపు కొత్తగా వచ్చేటువంటి డిపిఆర్ లో ఇటు పక్క ఈస్టర్న్ సైడ్ ఏదైతే తూర్పు సైడ్ ఉండేటువంటి ప్రాంతంలో మనం ఒక రింగ్ రోడ్ కానీ మనకు బైపాస్ తీసుకోగలిగితే వీకోట పూర్తిగా కూడా కనెక్టివిటీ వస్తాయి. అయితే ఈ యొక్క మండలానికి సంబంధించి కూడా మనకు ఎందుకైతే ఎక్స్ప్రెస్ వే ఇక్కడనే మనకు ఇన్లెట్ అవుట్లెట్ ఉంది, ఈ ప్రాంతం డెవలప్ చేసుకోవడానికి ఇక్కడి నుంచి మళ్ళా మనకు నాలుగు రోడ్లు ఏదైతే గండ్రాస్పల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉందో దానికి సంబంధించినటువంటి రోడ్డు కూడా గతంలోనే కూడా మనం శాంక్షన్ చేసాం. గత ప్రభుత్వంలో క్యాన్సిల్ చేసి మళ్ళీ కూడా దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తూ, ఈ రోడ్ కనెక్టివిటీస్ అన్ని ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఒక పక్క తమిళనాడు కర్ణాటక ఉంది కాబట్టి మనకు ఆ రెండు ఇంటర్ స్టేట్ కనెక్టివిటీ రోడ్లు రేపు వాళ్ళకు వచ్చినటువంటి ఫండ్స్ లో ఇంటర్ స్టేట్ కనెక్టివిటీ ఫండ్స్ వస్తే ఈ ప్రాంతాన్ని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి రెండు రాష్ట్రాలకు మధ్యలో ఉంది కాబట్టి దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని చెప్పి మరొకసారి మంత్రి గారికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఎవరికైతే ఈ యొక్క తల్లికి వందనం పడిందో ఆ తల్లులలో ఆనందం. ఇందాక అడిగాను ఒక మైనార్టీ ఇంటి దగ్గర ఎన్ని పడినాయమంటే మూడు పడినాయి. అంటే ఆ తల్లి ఆనందం అంటే మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం, మాట మీద ఉండేటువంటి ప్రభుత్వం, పేదల కోసం ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు మా ప్రభుత్వం. ఎంతమందికి ఇస్తామో ఇస్తామనేటువంటి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు అర్హత కలిగినటువంటి ప్రతి అందరికీ కూడా ఈ రోజు తల్లికి వందనం వారి ఖాతాలలో పడడం జరిగింది. అదేవిధంగా రోజు అవ్వాతాతలకు కానీ వితంతువులకు కానీ మా ప్రభుత్వం ఏదైతే వస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు అంటే చాలా మంది ఇది ఇవ్వడం సాధ్యమా అన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ అధినేత కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబడుతుందని చెప్పి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, గత ప్రభుత్వం ఆర్థిక పాపాలు మమ్మల్ని వెంటాడుతున్నప్పటికీ ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఈ రోజు మూడు వేలను ఒకేసారి నాలుగు వేలు చేయడం, మొదటి నెలలో భాగంగా ఆ రోజు మూడు నెలల బోనస్ వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు కూడా మొదటి నెలలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి నాడు చంద్రబాబు నాయుడు దీపం పథకాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టినది ఎవరు అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కడెక్కడ చూసినా పొయ్యిలు లేకుండా పొయ్యిలు కట్టెల పొయ్యిలు పెట్టుకుని ఆ పొగతో బాధపడుతూ ఉంటే దీపం పథకాన్ని తీసుకొచ్చి ఆ రోజు దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం వారి యొక్క ఆడవారి పట్ల, స్త్రీల పట్ల వారి యొక్క పక్షపాతితో ఆ రోజు ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దీపం పథకంలో రెండులో భాగంగా కూడా ప్రతి సంవత్సరం మూడు సిలిండర్ల భాగంగా కూడా ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్ సక్సెస్ గా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం నెరవేర్చింది. ఈ రోజు అదే తల్లికి వందనం అయిన తర్వాత ఉచిత బస్సు ప్రయాణం ఆ రోజు సాధ్యం కాదనుకున్నాము. సాధ్యాసాధ్యాలు ఆర్థికంగా నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలంటే. ఆ ఉచిత బస్సు ప్రయాణంలో మనం ఆడబిడ్డలకు మాట ఇచ్చాము, ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రమంతా కూడా ఉచితంగానే ఇవ్వాలి, ఎక్కడో జిల్లాకి ఇస్తే దాని వలన పెద్ద ప్రయోజనం ఉండదని చెప్పి రాష్ట్రమంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ఆగస్టు పదిహేనవ తారీఖున రేపు ఇవ్వబోతా ఉన్నాము. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని చెప్పిన కార్యక్రమాన్ని ఈరోజు రెండవ తారీఖు ఇవ్వబోతా ఉన్నాము. ఆ రోజు వారి మాదిరిగా మేము అబద్ధాలు చెప్పలేదు. మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాల తర్వాత పెంచారు. మళ్ళీ అంచెలంచెలుగా పెంచుకు దానికి అనేకమైన నిబంధనలు పెట్టి ఆ నిబంధనలతో లబ్ధిదారులను తోటలో ఉంచారు. ఈ రోజు మేము వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సవాల్ విసురుతున్నాం. మీరు బాబు సూర్యుడి మోసం అని చెప్పి తిరుగుతా ఉన్నారు. మీరు గొప్ప ఆ రోజు మేము బటన్ నొక్కాము, మేము ఇచ్చినంత సంక్షేమం ఏ ప్రభుత్వం ఇవ్వలేదు దేశ చరిత్రలోని గొప్పగా గప్ప కొట్టుకునే వైఎస్ఆర్ సిపి నాయకులకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా. నిజంగానే మీరు సంక్షేమం ఇచ్చి ఉంటే, నిజంగానే మీ బటన్ నిజమైన బటన్ నొక్కి ఉంటే ఎందుకు why not one seventy five నుంచి మీరు పదకొండు సీట్లకు ఆగిపోయారు? సిగ్గు శరము లేదా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు సిగ్గు విడిచి ఈ రోజు కేవలం రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి మళ్ళీ రోడ్ల మీదకి వస్తాం, ప్రజల దగ్గరికి వస్తాం అంటున్నారు. నూట యాభై ఒక్క సీట్లు అత్యధిక మెజార్టీ ఇచ్చారు మీకు. మీరు పరిపాలన ప్రజలకు ఏం చేశారు? రాబందులా వేటాడారు, ప్రజలను హింసించారు. మిమ్మల్ని అన్నీ చూసిన తర్వాతనే నూట యాభై ఒకటిలో ఐదు తీసి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ప్రతిపక్ష దక్క హోదా మీరు మమ్మల్ని మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. ఆఖరికి పదకొండు మంది ఇస్తే పదకొండు మంది సభ్యులు కూడా తోక ముడిచి శాసనసభలో వచ్చి ఏదైనా ఉంటే సమస్యల మీద మాట్లాడాల్సి పోయి ప్రభుత్వం ప్రజల జీవి డబ్బులు ఇచ్చేటువంటి జీతాలతో బతికేటటువంటి ఆ శాసనసభ్యులు కూడా శాసనసభకు రాకుండా పోయారు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, ప్రజల దగ్గరికి వస్తాడు మా జగన్మోహన్ రెడ్డి, పల్లె పల్లె తిరుగుతాడు, పాదయాత్ర చేస్తాడు. ఎందుకు పాదయాత్ర చేస్తావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఆ రోజు ఐదు సంవత్సరాలు పరదాల చాటును తిరిగావు. ఐదు ఐదు సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్ కూర్చునే ప్రజల గురించి ఏ రోజైనా ఆలోచించావా? ఏ రోజైనా ఏ గ్రామానికైనా వెళ్ళావా? ఎక్కడైనా మీటింగ్లు పెడితే పరదాలు కట్టుకుని పరదాలు లోపల పోయిన పులివి నువ్వు. ఆ రోజు ఈ రోజు వచ్చి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తున్నావు. ప్రజలకు ఏమని జవాబు చెప్తావు? అంటే మేము రెండు మూడు వేలు నాలుగు వేలు చేసినామని చెప్తావా? దీపం పథకం ఇచ్చినామని చెప్తావా? తల్లికి వందనం ఇచ్చినామని చెప్తావా? రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉచితంగా ఇస్తున్నామని చెప్తావా? ఏ పథకాన్ని మేము చేయలేదని చెప్తావు? ఏ విధంగా నువ్వు తలుచుకుని బయటకు వస్తున్నావో ఒకసారి ఆలోచన చేయాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఈ రోజు సిగ్గు సెలవు లేకుండా బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అంట. ఏదిరా భయ్ నువ్వు మోసం సూర్యుడి బాబు గ్యారెంటీ అంటున్నారు. ఈ రోజు సక్సెస్ఫుల్ గా చేశాం సూపర్ సిక్స్. మీరు మోసగాళ్ళు, దేశాన్ని దోచుకున్నారు. ఈ రోజు మీ కింద ఉన్నటువంటి అధికారంలో నాడు చేసినటువంటిది అధికారులు జైళ్ళ పాలవుతున్నారు. ఎందుకు ప్రజల దగ్గరికి మధ్యలో వేల కోట్ల కోట్ల రూపాయలు దోచుకున్నామని చెప్పేందుకు పోతారా? ప్రజల మధ్యకు సజ్జనికి పోతారా? ఒక ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే మంత్రులుగా ఆ మంత్రుల కర్మ ఏముందో ఒక్కసారి ఆలోచించండి. కాకాని గోవర్ధన్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఇది మేము చేసిన ఆరోపణలు కాదు. వ్యవస్థ వ్యవస్థ ఆరోపణలు చేపట్టింది. వారి మీద వచ్చినటువంటి కేసుల ఆధారంగా సాక్ష్యాధారాలతో దగ్గర కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే వారిని కోర్టులు వారికి శిక్ష విధించబడతా ఉంది. ఒక మంత్రి, ఒక శాసనసభ్యుడు కాదు, ముగ్గురు శాసనసభ్యులు, అవని ఒక ఎంపీ, అవంటే రాష్ట్ర చరిత్రలో అదేవిధంగా ఆరు మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మాజీ చీఫ్ సెక్రటరీలు, ఒక నాయకుడి దగ్గర పోతే పని చేస్తే గౌరవంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పని చేశానని చెప్పి గతంలో చెప్పుకునే వాళ్ళు. అటువంటి వ్యక్తులు ఈ రోజు జైలు పాలయ్యారు, అనారోగ్య పాలయ్యారు. వాళ్ళు సిగ్గు శరం లేకుండా బాబు షూరిటీ అనేటువంటి పథకాన్ని తీసుకొని వచ్చి బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అంటారా? సిగ్గు అనిపించడం లేదా ప్రజల దగ్గరికి పోవాలంటే? ఏ పథకాన్ని తీసుకుని సక్రమంగా అమలు చేస్తా ఉన్నాం. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాము. ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు, పంచాయతీరాజ్ వ్యవస్థను ఈ రోజు గాడిలో పెట్టి ఈ రోజు మా యొక్క డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు సీసీ రోడ్లు కానీ అవన్నీ కూడా పరుగులు పెడుతున్నాయి. మళ్ళీ ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి, పట్టణాలు అభివృద్ధి చెందుతున్నాయి. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజలు స్వాగతం చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా మాకు కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నారు.